స్వతహాగా ఉన్న సామర్థ్యమో, పెంపొందించుకున్న చాణక్యమో, అంది వచ్చిన అవకాశమో, అన్నిటికీ మించి యోగమో ఏదైనా కావచ్చు. ప్రకాశం జిల్లాలో తమ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో వారిది ప్రత్యేక స్థానం. ఏ పార్టీలో ఉన్నా పొలిటికల్ స్టార్స్గా పేరొందిన వారే. కానీ బండ్లు ఓడలు, ఓడలు బండ్లవుతాయి అన్న సామెత ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్తమాన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఇక ఉపోద్ఘాతం నుండి విషయంలోకి వద్దాం. balineni వాసు ఒంగోలు బాసు అని అభిమానులు బ్రహ్మరథం పట్టే మాజీ మంత్రి, సీనియర్ శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి రెండు వేల నాలుగు ముందు వరకు యువ నాయకుడిగా మంచి ఫాలోయింగ్లో ఉండేవారు. రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయిన దగ్గర నుండి రాష్ట్ర నాయకుడిగా, పొలిటికల్ స్టార్గా ఒక వెలుగు వెలిగాడు. జగన్ రెడ్డి కేబినెట్లోనూ మంత్రి పదవిలో తన చరిష్మా చాటుకున్నాడు. తరువాత మంత్రివర్గ విస్తరణలో మంత్రి పదవి పోయిన దగ్గర నుండి క్రమేపీ balineni శ్రీనివాసరెడ్డి ప్రాధాన్యత తగ్గుతూనో, అధిష్టానం చేత స్వపక్షం చేత తగ్గింపబడుతూనో పలుమార్లు తన మాటలలో వైరాగ్యం, ఆవేదన, ఆగ్రహం తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు balineni శ్రీనివాసరెడ్డి పరిస్థితి ఏందో అందరికీ తెలుసు. ఇక అజాత శత్రువు, మర్యాదకు హుందాతనానికి మారుపేరైన మాగుంట శ్రీనివాసులరెడ్డి మాగుంట సుబ్బరామిరెడ్డి వారసుడుగా ఎంపీగా పలుమార్లు గెలుపొంది ఏ పార్టీలో ఉన్నా అన్ని రాజకీయ పక్షాలతో అందరితో సఖ్యతగా ఉంటూ ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, గులాం నబీ ఆజాద్, జయలలిత, కుమారస్వామి, చంద్రబాబు నాయుడు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, వెంకయ్య నాయుడు లాంటి మహామహులతో ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండానే నేరుగా కలిసే పరిస్థితి. చివరికి మాగుంట సీనన్నను తాడేపల్లి గడప తొక్కటానికి కూడా వీలు లేదని ఫత్వా జారీ అయ్యిందంటే పాపం. నెక్స్ట్ కరణం బలరామకృష్ణమూర్తి. పేరు కరణం, శత్రుత్వాన్ని దహించే అగ్నికణం, వర్తమాన రాజకీయాలకు ఎల్లవేళలా ఆభరణం అని అభిమానులు దండకాలు పలుకుతారు. ప్రజా జీవితం ప్రారంభం కాకముందే దూకుడుగా ఉంటూ అస్మదీయులకు అభయం, తస్మదీయులకు కొండంత భయం. అధికార పక్షం లేదా ప్రతిపక్షం ఏదైనా సరే తాను రాక వరకే, తను వచ్చాక man of the match Karanam బలరామే. మరి ఇప్పుడు బలరాం పరిస్థితి మౌనం, సహనం, తన లెగసీకి మైండ్ సెట్కి విరుద్ధంగా మసులుకునే పరిస్థితి. మరి సౌమ్యుడు, సేవా తత్పరుడు, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు స్వయంగా చీమకుర్తిలోని ఇంటికెళ్లి పార్టీలోకి ఆహ్వానించి శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, ఒంగోలు ఎమ్మెల్యే క్యాండిడేట్గా, పార్టీ జాతీయ ట్రెజరర్గా రెండు పోర్ట్ఫోలియోలు కేటాయించి గౌరవింపబడ్డ తెలుగుదేశం పార్టీలో ఒక మంచి నేతగా ప్రజాశీస్సులు పొంది తన ప్రాణం కన్నా మిన్నగా భావించే తన సోదరులతో సమానంగా చంద్రబాబును గౌరవించి అనివార్య పరిస్థితులలో తప్పక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీలో సైతం వివాదాలకు దూరంగా ఉంటూ ఎక్కడా తన స్టేచర్ను తగ్గించుకోకుండా కొనసాగుతున్న సిద్ధా రాఘవరావు పరిస్థితి వాట్ అంటే ప్రస్తుతం నో ఆన్సర్.
Last but not least, Kandukur శాసనసభ్యులు, రాజకీయ దురంధరుడు మానుగుంట మహీధర్ రెడ్డి తన వాక్చాతుర్యంతో ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి అంశమైనా ప్రత్యర్థులు ఎంతటి వారైనా ఒప్పించగల నేర్పు, శక్తి, యుక్తికల నాయకుడు. జిల్లా రాజకీయాలలో మంచి పేరున్న రాజకీయ నాయకుడిగా, ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా గెలుపొందిన మానుగుంట ఆదినారాయణ రెడ్డి వారసుడిగా రాజకీయ రంగప్రవేశం చేసిన వారసత్వంతో పాటు జవసత్వాలున్న గట్టి నాయకుడు సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి మానుగుంట మహీధర్ రెడ్డి. రాజకీయాల్లో అధికార పక్షమా ప్రతిపక్షమా అప్రస్తుతం. అంతిమంగా ప్రజాక్షేమం, సామాజిక స్పృహ లక్ష్యం తప్ప ఎలాంటి భుజకీర్తులు కోరుకొని నికార్సైన నూరుపాళ్ల ప్రజానాయకుడు. చివరకు ప్రసార మాధ్యమాల్లో టికెట్ రాదు, టికెట్ నిరాకరిస్తున్నారు అన్న వార్తలకు చరివిత చరణంగా వస్తున్న కథనాలు, ఊహాగానాలకు తెరదింపి తానే స్వయంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి నాకు సంబంధం లేకుండా వచ్చే కథనాలకు నేను బాధ్యుణ్ణి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సామాజిక సమీకరణలో భాగంగా కందుకూరు వైసీపీ టికెట్ ఎవరికి కేటాయించినా వారి విజయానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానని నర్మగర్భంగా వ్యాఖ్యానించారు. ఇది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వర్తమాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ కవర్ పేజీ కథనం. అయితే రాజకీయాలకు, వర్గాలకు, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఒక మంచి నాయకుడిని ప్రేమించడానికి, గౌరవించడానికి పరిచయాలు, బంధుత్వాలు, అస్మదీయులు, అభిమానులు అనే వాళ్ళకి ఎందుకో ఓ సినిమా పాట గుర్తొస్తుంది. మీరు వినండి.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు, ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. మనసే ఇచ్చినాను, చిచ్చై మండినాను, నా గుండె మంటింకారేది కాదు, ఈ కన్నుల కన్నీటికి తుది ఏదిరా. ఈ కన్నీళ్లకు తుది ఎక్కడ్రా?
కర్చీఫ్తో తుడిచాడు వేరా.
<laughs> ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు. ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. మనసే ఇచ్చినాను, చిచ్చై మండినాను, నా గుండె మంటింకారేది కాదు. ఈ కన్నుల కన్నీటికి తుది ఏదిరా? ఈ కన్నీళ్లకు తుది ఎక్కడ్రా?
కర్చీఫ్తో తుడిచాడు వేరా.
<laughs>